మనో మా అన్నయ్య మన ప్రేమని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు మన ప్రేమ విషయం మా అన్నయ్యకి తెలియకముందే పారిపోదాం సంజన మన లవ్ మ్యాటర్ మన ఇద్దరికి సంబంధించింది అందులో కష్టమైన ఇష్టమైనా మనకు ఆనందంగానే ఉంటుంది ఎందుకంటే ప్రేమన్నా ప్రేమించుకోవడం మనకు ప్రాణం కాబట్టి అలాగని మన ప్రేమ కోసం మన వాళ్ళని కాదనుకొని ఎక్కడో దూరం వెళ్ళిపోయి ఎవరూ లేని అనాథల్లా మన వాళ్ళని దూరం చేసుకోవాలని ఉంచుకోవాలని నా స్వార్థం సజ్జన ప్రేమ అనేది ఎప్పుడు ఎక్కడ ఎలా పుట్టిందో తెలియదు కానీ ఇది ప్రేమికుల మధ్య ఉన్నంతసేపు సంతోషంగా స్వర్గంలా కనపడుతుంది కానీ ఇదే ప్రేమ పెద్దల వరకు వెళ్ళేసరికి దుఃఖంతో నరకంలా మారుతుంది యువతి యువకులుగా ప్రేమించుకోవడం మన హక్కు అలాగే మన ప్రేమ విషయం మన పెద్దలకు చెప్పడం మన ధర్మం ఎవడె మను పతడ కా కాలేజ్ కి వెళ్ళి చదువుకోమని చెప్తే ఉగి వన్ పార్క్ కి పడి తిరుగుతారా ఈ ఏరియాలో భద్రం గురించి తెలుసనా ఎవడైనా సరే పయ్య నీడ లో అలాంటిది వీడు నువ్వు నా చెల్లి కూడా లవ్ చేశాడంటే వీడి వంటికి పల్ప్ ఎక్కువైనే ఉండాలి లేదా ప్రాణం మీద ఆశ వదులుకోనేనే ఉండాలి రావే మను లవ్ చేస్తా వదమల దియర్ అనుకున్నారా

ెండ్రా

రుగుతీ అనుకున్నావా నువ్వు ఎంత బాదుకోని ఎడిచినా ఆ సజ్జనవాడు తిరిగి రాడు ఏడ్చింది చాలుగారి నోరు మోసుకొని పోదా ఏయ్ చెప్తుంటే అర్థం కదా నీకు పాండి చంపినట్టు నిన్ను చంపుతా

మర్చిపోయేంత వరకు నీ బతుకి ఇక్కడే చావు